నమస్తే, నేను మీ సతీష్. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారినటువంటి ఒక అంశం రప్పా రప్పా నరుకుతాం అనేటువంటిది. అది మొన్న ఏదైతే కనుక సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామంలో పర్యటించేందుకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం, మరి ఆ పర్యటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు మరి వాళ్ళు పట్టుకున్నటువంటి ప్లకార్డులో ఒక ప్లకార్డు ఏదైతే 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్లు రప్పా రప్పా ఒక్కొక్కరిని నరుకుతాం అంటూ ఆ ప్లకార్డు, దాంతోపాటుగా రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే ప్రారంభిస్తాం, అలాగే ఈరోజు మీరు కొట్టారు మేము తీసుకున్నాం, రేపు మా టైం వస్తుంది అడ్డంగా నరుకుతాం, ఈ రకమైనటువంటి అనేక ప్లకార్డులు అంటే ఒక హింసని ప్రేరేపించే విధంగా, శాంతి భద్రతలకి విఘాతం కలిగించే విధంగా ఉండేటువంటి ప్లకార్డులు మరి ఒక నాయకుడు, ఒక రాజకీయ పార్టీ అధినేత ఆయన పర్యటనలో ప్రదర్శించడం అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారింది. అయితే అలాంటి వాటిని ఖండించాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి వాటిని ఖండించకపోగా అదే ఏమైంది, అదొక సినిమా డైలాగు, అది వాళ్ళ పార్టీ కార్యకర్తే ఈ రోజున మనాభిమానై రేపు 2029లో మనం అధికారంలోకి వచ్చాక వాళ్ళని నరుకుతామంటున్నాడా, మంచిదే కదా అని చెప్పేసి అని మాట్లాడడం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారుతున్నటువంటి క్రమంలో మరి నిన్న జగన్మోహన్ రెడ్డి మాటలను ఖండించే క్రమంలో బుచ్చయ్య చౌదరి గారు కూడా మరి అది సినిమా డైలాగ్ అయితే అడ్డంగా నరుకుతాం నిన్ను, నీ తల నరుకుతాం అనేది కూడా సినిమాల్లో వచ్చినటువంటి డైలాగే, మరి నిన్ను అలా నీ మీద అలాంటి మాట మాట్లాడచ్చా అని చెప్పి ఆయన ప్రశ్నించినందుకు ఈ రోజున బుచ్చయ్య చౌదరి గారిని అరెస్టు చేయాలి అంటూ కూడా వైసీపీ నాయకులు డిమాండ్లు చేస్తూ గగ్గోలు పెడతా ఉన్నారు. మరి ఓవరాల్ ఈ పరిణామాలని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Senior Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, ఏంటి మరి రప్ప రప్ప నరుకుతాం అనేది పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు రప్ప రప్ప మంచిదే కదా అంటే మరి బుచ్చయ్య చౌదరి గారు నిన్న ఆయన పెద్ద ఆయన మరి ఏదో కౌంటర్ ఇద్దాం అనుకుని, మరి నువ్వు సినిమా డైలాగ్ అంటే నేను కూడా ఓ సినిమా డైలాగ్ అంట, నీ తల నరికితే తప్పే ఉంది అని నేనంట, దాన్ని సమర్థిస్తావా అని అడిగారు. మరి ఒక మాజీ ముఖ్యమంత్రిని ఇంత మాట అనేస్తే బుచ్చయ్య చౌదరిని ఉపేక్షిస్తారా, ఆయన వెంటనే అరెస్టు చేయాలి అని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైసీపీ సోషల్ మీడియా, సాక్షి ఛానల్ గగ్గోలు పెడతా ఉన్నాయి. మరి ఈ పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఇప్పుడు ఆయన వాళ్ళకు ఉన్న ఛానల్స్ని, సోషల్ మీడియాని దుర్వినియోగం చేయటం అనేది వాళ్ళకి అలవాటే. ఇప్పుడు బాబాయినే రఫా రఫాలు ఆడిచి ఎవరో రఫా రఫాలు ఆడిచారని చంద్రబాబు నాయుడు గారి మీద నారాసుర రక్త చరిత్ర అని వేశారు కదండి. ఆ ఒక్క పేపరు ఒక్క మీడియాలో తప్ప ఎక్కడా లేదు.
తర్వాత ఆయన గుండెపోటు వచ్చిందని చెప్పి కూడా దుష్ప్రచారం చేశారు. అంటే ఒక హత్యని రప్పా రప్పాలు ఆడిచ్చినప్పుడు చెప్పుకునే ధైర్యం కూడా లేదు. చెప్పుకోవాలి కదా, నువ్వు ఇతరులని రప్పా రప్పాలు ఆడిస్తానన్నప్పుడు మా బాబాయిని ఆడిచ్చింది కూడా మేమేనని చెప్పాలి కదండి. అంత ధైర్యం లేని ఆడివి ఎందుకు రప్పరప్పాలు ఆడించాలి? ఇప్పుడు ఇతరులని ఆడించినప్పుడు నువ్వు చెప్తున్నావు కదా చేస్తానని, నా బాబాయినే ఆడించానని చెప్పు. మరి నారాసురని చంద్రబాబు నాయుడు గారి మీద వేశాడు. అట్లా ఆయన ఏదైనా సరే ఒక ధైర్యంగా ఎదుర్కొనే శక్తి లేదండి. ఇప్పుడు చట్టం అనేది అందరికీ సమానమే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రజల్ని రప్పారప్పాలు ఆడిస్తామంటే అది కూడా చాలా తప్పు. ప్రజలు అనేవాళ్ళు ప్రజాస్వామ్యం ఆయన చెబుతున్నాడు కదా, ప్రజాస్వామ్యానికి పునాదులు ఎవరు? ప్రజలు. ప్రజలే కదా ప్రభుత్వాలను ఎన్నుకునేది. వాళ్ళని రప్పారప్పాలు ఆడిస్తే ప్రజాస్వామ్యం ఇంకెక్కడ ఉంటుంది? ప్రజాస్వామ్యాన్ని కూడా రప్పరప్పే కదా, అంతే కదా. మరి వాళ్ళ బుచ్చయ్య చౌదరి గారు ఒక వ్యక్తి గురించి అన్నాడు, నువ్వు నిన్న రప్ప రప్ప ఆడించడం అది ఒక సినిమా డైలాగ్ అన్నావు, అడ్డంగా నరకటం అని కూడా ఒక సినిమా డైలాగ్ చాలా సార్లు ఉన్నాయి. అది అట్లాంటి పంచేక సినిమాల్లో అట్రాక్షను అది అక్కడి వరకే తీసుకోవాలి తప్ప అది పలానాడిని నరుకుతామని కాదు కదా. ఇప్పుడు ఆయన అదే అన్నాడు, మరి ఆ డైలాగ్ కూడా ఉపయోగించవచ్చు కదా అని. అంటే ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారిని అరెస్ట్ చేయమని సోషల్ మీడియాలోనూ లేకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా చెప్పుకునే వాళ్ళు అంటున్నారు. నిన్న మరి వైఎస్ఆర్సీపీ శ్రేణులు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమంలోనే కదా ఈ పెట్టింది ప్రజలు నరుకుతామని. ప్రజలు లేకపోతే మీ పార్టీ ఎక్కడా, మీరెక్కడా? అసలు ప్రజాస్వామ్య పునాదుల్నే మేము పెకిలిస్తామని అన్నారు. కాబట్టి ఇలాంటి అరాచకమైన మాటలు తను మాట్లాడినప్పుడు ఎంత లైట్గా తీసుకున్నాడో, ఎంత ఆనందించాడో, ఇతరులు కూడా ఆ సినిమా డైలాగులను అన్నప్పుడు ఆయన ఆస్వాదించాలి, నవ్వాలి. అవును, ఇవి కూడా ఉన్నాయి కదా కొన్ని సినిమాల్లో.
అవును,
ఏమేమి అన్నాడంటే ఆయన బుచ్చయ్య చౌదరి గారు అని అనిపించుకుంది, వినాలి. అవును, ఆ జాతరలాగా విని ఇదే సినిమాలోదని అడగాలి.
ఏది మొన్న గంగమ్మ జాతర డైలాగ్ చెప్పించుకున్నట్టు
వాళ్ళు చెబుతారు పలానా సినిమా, ఓ పలానా సినిమాలో ఇది కూడా ఉందా, తప్పలేదు అనాలి.
అయితే తప్పులేదు అనాలి.
ప్రజాస్వామ్యం లేదా? ఏ ప్రజాస్వామ్యం కదా, అట్లా ఉండాలి స్పోర్టివ్గా. ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారి మీద అప్పట్లో శంకర్ అని కార్టూనిస్టు, చాలా ఫేమస్ కార్టూనిస్టు, శంకర్స్ వీక్లీ అని కార్టూన్స్తోనే వీక్లీ నడిపేవాడు ఆయన. అంత అంటే సునిశ్చితమైన అయ్యేసేవాడు. ఆయన బట్టతల మీద కూడా జవహర్లాల్ నెహ్రూ గారి మీద వేస్తే ఆయన నవ్వుకునేవాడు తప్ప ఏంటి శంకర్ అనేవాడు, ఆయన చాలా ఉన్నతమైన దశలో ఉన్న స్టేజ్లో కూడా అట్లా ఉండాలి, స్పోర్టివ్గా ఉండాలి ప్రజల్లో నాయకుడు అన్నప్పుడు. మన్ని అట్లా ఆ మాటకొస్తే 2017లో అనుకుంటాను, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక బహిరంగ సభలో మాట్లాడతా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీద కాల్చి చంపమన్నాడు.
నడి మీద కాల్చాలని.
ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని, ఆయన ఒక రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తిని నువ్వు ప్రజల్లో ఇలాంటి హింసను ప్రోత్సహించే విధంగా మాట్లాడావంటే, నువ్వు అన్నావు కదా అని ఎవడన్నా నిజంగా కాల్చేశాడు అనుకోండి, ఈ జగన్మోహన్ రెడ్డే చెప్పాడు, కొంతమంది భక్తులు ఉంటారు సైకోలు, జగన్మోహన్ రెడ్డే చెప్పాడు కాబట్టి నేను కాల్చేశానని కూడా చెప్పగలరు రేపు కాల్చిన తర్వాత. మరి ఒక బాధ్యత గల ప్రతిపక్షంలో ఉండి నువ్వు ఒక ముఖ్యమంత్రి సీనియర్ నీ తండ్రి వయసు ఆయన్ని నడి రోడ్డు మీద కాల్చమంటే, ఆ తర్వాత నువ్వు కూడా ముఖ్యమంత్రి అయ్యావు, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, ఆయన ఎప్పుడన్నా ఆ మాట నిన్ను మాట్లాడా? ఆయన కూడా తీర్చుకోవాలిగా రుణం. ఇప్పుడు నువ్వు నన్ను ఒక మాట అన్నావు అనుకోండి, నేను కూడా నిన్ను అనే రాక నాకు నిద్ర పట్టదు. అట్లా మరి చంద్రబాబు నాయుడు గారు అనలేదు కదా జగన్మోహన్ రెడ్డిని కూడా ముఖ్యమంత్రిని నడి రోడ్డు మీద కాల్చమని. అంటం ఏమన్నా పెద్ద కష్టమా? మైక్ ఉంది, నోరుంది, అంతే కదా. వినటానికి ప్రజలు ఉన్నారు, ప్రసారం చేయటానికి ప్రసార మాధ్యమాలు ఉన్నాయి. అయినా కూడా మనం బాధ్యతగా వ్యవహరించాలి. అదే ఒక అనుభవం ఉన్న నాయకుడికి అనుభవం లేని నాయకుడికి ఉన్న తేడా. నిన్న ఆయన అంత మాటలు ప్రజల గురించి మాట్లాడిన తర్వాత అసలు ఇవాళ ఆయన ప్రజల్లోకి వెళ్ళగలుగుతాడా? అట్లాంటి హింసను ప్రోత్సహించినప్పుడు ప్రజలు కూడా అదే రకంగా కనుక పెట్టరేగిపోయి ఎవరినైనా పరపరాలు ఆడిస్తే మన మెడ ఉన్న ఇనప మెడ తెగదా?
అదే కదా,
ఏమండి, కత్తులతో నరికితే ఏటపోతూ తెగ తలెట్ట తెగుతుందో మన మెడ కూడా తెగుతుంది కదా, ఖచ్చితంగా తెగుతుంది కదా.
ఖచ్చితంగా.
అటువంటి అప్పుడు బాధ్యత గల పదవుల్లో ఉండి రేపు మళ్ళీ ప్రజల్లో తిరగాలి అన్న వ్యక్తులు ఎవరు కూడా అటువంటి అరాచకమైన మాటల్ని లేకపోతే నేరాన్ని ప్రోత్సహించేటువంటి మాటల్ని మాట్లాడితే అది బూమరాంగ్ అవుతుంది. మనం ఎవరి మీదో వేస్తే అది వచ్చి మన మీద తిగ్గుతుంది. అప్పుడు ఏం చెప్పుకుంటాం మనం? చెప్పుకోవడానికి మనమే మిగలం.
అవును
చరిత్రలో చెప్తారు బూమరాంగ్ అయింది ఇతను చేసిన ప్రయత్నం అంటారు చూసారా. అలా జరిగిన నాయకులు కూడా ఉన్నారు. ఇప్పుడు ఎందుకు వాళ్ళ సొంత తాత పరిస్థితి ఏంటి? రాజారెడ్డి గారు ఏమయ్యాడు? ఆయన ఏమన్నా సహజ మరణం పొందాడా? ఆయన ఎంతో ఫ్యాక్షన్లో అందరినీ వీళ్ళని చంపించి పక్క ఊరాళ్లే ఆయన కూడా లేపేశారు కదా, బాంబు వేసి కొడితే తల పగిలి చనిపోయాడు. అట్లా హింసలో ఎందులో పుట్టిన పురుగు అందులోనే చచ్చిపోద్ది అంటారు. ఇప్పుడు ఒక మామిడికాయలో ఒక పురుగు పుట్టింది అనుకోండి, దాంట్లోనే చచ్చిపోద్ది తప్ప ఇంకోసారి చావదు అది. అట్లాగే హింసలో పుట్టిన ఎవరైనా ఆ హింసలోనే పోతాం ఎవరమైనా. అట్టా అనేక చరిత్ర అనేక మందిని బలి తీసుకుంది. కాబట్టి ఆయన పిల్లకాకి ఏం తెలుసు ఉండేలు దెబ్బ అంటారు చూసారా. ఏదో సినిమా డైలాగులు ఆకర్షణగా ఉన్నాయి కదా అనుకుని వాటిని కనుక ఉపయోగిస్తే సినిమాల్లో అనేక రకాలైన ఆకర్షణ డైలాగులు ఉంటాయి మన మీద వేయటానికి కూడా, అంతే కదండి.
సార్. ఇక్కడ ఇంకొక అంశం కూడా చర్చ జరుగుతూ ఉంది. ఏమిటి అంటే ఒక విషాదకరమైనటువంటి ఘటన. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి రెంటపాళ్ల పర్యటనలో ఇద్దరు వాళ్ళ పార్టీ కార్యకర్తలే చనిపోయారు.
అవునండి,
ఒక అతను మరి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ వాహనం ఢీకొంటే ఆయన్ని కనీసం ఆసుపత్రికి తీసుకెళ్లకుండా పక్కన పడేశారు, చనిపోయాడు.
అవును,
ఇంకో వ్యక్తి ఆ సత్తెనపల్లి సెంటర్లో ఎక్కడో తొక్కిసలాట ఊపిరాడక అతన్ని అంబులెన్స్లో కాకుండా టూ వీలర్ మీద తీసుకెళ్తా ఉంటే అతను చనిపోయాడు. మరి ఇప్పుడు దానిపైన ఎక్కడా స్పందించలేదు. పోనీ ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి మరి జగన్మోహన్ రెడ్డి వెళ్ళట్లేదు. ఈయన ఏది నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణ ఆ కుటుంబాన్ని పరామర్శకు వెళ్ళాడు, అది ఏడాది తర్వాత ఆయన చనిపోయి.
విగ్రహావిష్కరణ
మరి ఈ రెండు కుటుంబాన్ని కూడా పరామర్శించాలి కదా వాళ్ళ కార్యకర్తలే. మరి ఆ పరామర్శకు వెళ్ళడా జగన్మోహన్ రెడ్డి? మరి వాళ్ళ చావుకి నీ పర్యటనే కారణం కదా అంటే, మరి ఏదైతే కనుక గతంలో మనం కొన్ని ఆయన మీద ట్రోలింగ్స్ మనం చూసాం, మా చిన్న ఆయనను మేము నరుక్కుంటాం మీకేంటి వచ్చింది నొప్పి అన్నట్లుగా, ఈరోజు మా కార్యకర్తలు మేము చంపుకుంటాం మీకేంటి నొప్పి అని అడుగుతారా అని చెప్పి కూడా కొన్ని వస్తున్నాయి.
అది కూడా మీరు చెప్పింది కూడా న్యాయం అని అనిపిస్తుంది అంటారు కూడా. ఇప్పుడు ఇంకొక విషయం కూడా ఉంది ఇక్కడ, నాగమల్లేశ్వరరావు మరణానికి కూడా కారణం ఆయనే. ఏంది 175కి 175 గెలుస్తామని డంకా బజాయించేటప్పటికి అతను అది నమ్మి కట్టాడు. తర్వాత నిన్న పరామర్శిస్తే ఆ కుటుంబానికి జరిగిన లాభం ఏంటి? ఇప్పుడు ఆయన అప్పుల పాలైపోయాడు ఈయన మాటలు నమ్మి ఈ బెట్టింగుల్లో. నిన్న ఎంతో కొంత ఒక 10 లక్షలు 20 లక్షలు విరాళం ప్రకటించాలి కదండి. ఇప్పుడు విగ్రహం కడితే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకి ఏమన్నా బువ్వ వస్తుందా?
అదే
వస్తుందా? నీకు రాజకీయ లబ్ధి కోసం వెళ్ళటానికి పనికొచ్చింది కానీ ఆ విగ్రహం చూసి వాళ్ళ ఆకలి తీరుతుందా కుటుంబానికి? నిన్న ఒక ఏదైనా 10 లక్షలు 20 లక్షలు ఒక ఫండ్ ఇస్తే కనీసం వాళ్ళ కుటుంబానికి ఒక జీవనాధారం దొరికేది. ఇప్పుడు నిన్న చెప్పారు కాన్వాయ్ ఢీకొని ముసలాయన తన్నుకులాడుతున్నాడు కానీ ఎవరు ఆయనకి గొంతులో నీళ్లు పోసేవాళ్ళు లేరు. గొంతులో నీళ్లు పోసే వెహికల్స్ అన్నీ పరిగెత్తుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కంట్లో పడాలి, నేను వచ్చాను అని చూపించుకోవటానికి తప్ప, అరే మన కాన్వాయ్ ఢీకొని ముసలాయన ఇట్లా కొట్టుమిట్టాడుతున్నాడు, బతకడని అర్థమవుతుంది, కనీసం ఒక ప్రయత్నం కూడా చేయలే. నిన్న మీరు చెప్పారు అక్కడ ఆయన్ని అంబులెన్స్ అన్న, అసలు అంబులెన్స్ వెళ్ళే దోవ అక్కడ పరిస్థితి లేదు. వీళ్ళ జనంతో కిటకిటలాడుతున్నారు. ఎందుకు? ఇది ఒక రాజకీయంగా పెద్ద ఈవెంట్ లాగా చూపించుకునే ప్రయత్నంలో ఇప్పుడు అతను అలసి పడిపోయినా కానీ అతని దగ్గర రాక అంబులెన్స్ వెళ్ళని లేని పరిస్థితిలో మీరు అన్నట్టు ఏ టూ వీలర్ మీద ఎక్కించుకుని వెనకాల ఒకళ్ళు కూర్చుని సపోర్ట్గా తీసుకెళ్లారు. అదే కనుక అంబులెన్స్ వచ్చి ఉంటే పడుకోబెట్టి ఇంత ఆక్సిజన్ కనుక ఇచ్చారనుకోండి ఫస్ట్ బతికేవాడేమో.
కొంత బ్రతికేవాడేమో.
ఎందుకంటే ఫస్ట్ కొంత శ్వాస అందేది, కానీ స్కూటర్ మీద పెట్టుకెళ్తే ఏం శ్వాస అందుతుంది? దాంతో పాపం అతను చనిపోయాడు. నిన్న కనీసం ఈ రపరప ఈ హడావిడి చేశాడు కానీ కనీసం నిన్న చనిపోయిన మా కార్యకర్తల కుటుంబాలకు సానుభూతి చెబుతున్నాము, పార్టీ తరఫున ఇదిగో ఈ విరాళం ప్రకటిస్తున్నాము, నేను నష్టపరిహారం. తర్వాత నేను కూడా ఒక 2 రోజుల్లో వాళ్ళ కుటుంబాలని పరామర్శ. ఇప్పుడు ప్రతిసాటికి వెళ్తాడు కదా, రాజకీయంగా లబ్ధి ఉంది అంటే అది ఏ శవమైనా వెళ్తాడు, అనాథ శవమైనా వెళ్తాడు, అదేం లేదు, మావాడే నేను చెబుతాడు. ఎందుకంటే అది రాజకీయంగా బెనిఫిట్ రావాలి అంతే. అతను వాళ్ళ పార్టీ కార్యకర్త కాకపోయినా ఓన్ చేసుకుంటాడు, అది ఉంది ఆయన దగ్గర.
అవును,
కానీ మరి అసలు నిజమైన కార్యకర్త నియమటి పాపం వచ్చి ఆ తొక్కిసలాట్లోనూ ఉక్కిరి బిక్కిరి అయ్యి చనిపోతే, ప్రాణాలు కోల్పోతే మరి ప్రస్తావించలేదంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారు
ప్రాణాలు అంతే. ఇందాక అన్నట్లుగా మా కార్యకర్తలు మేము చంపుకు
అంతే పోయింది మావాడే మీ వాడా మీ బ్యాడ్జ్ ఏమన్నా ఉందా అతని మీద చూపించండి అంటాడు. అన్నప్పుడు ఇంకేం మాట్లాడతాం? ఇప్పుడు వాళ్ళకి కూడా తెలియాలి. ఇప్పుడు మా ఇంటి కోడిని మేము కోసుకుంటే మీకేం బాధ అన్నట్టు, మా బాబాయిని చంపుకుంటే మీకేం బాధ అని అంటాడు కదా సీమరాజా. అట్లాగే ఇప్పుడు ఈ మా కార్యకర్తల గురించి మీకేం బాధ, మేము ఇచ్చుకునేది ఇచ్చుకుంటాం, చూసుకునేది చూసుకుంటాం అంటాడు. కాబట్టి వాళ్ళు ఎవరు కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారి నోట్లో నోరు పెట్టి మాట్లాడగలిగిన పరిస్థితి కూడా లేదు. అర్థం చేసుకోవాల్సింది వాళ్ళ పార్టీ కార్యకర్తలు మాత్రం.
Thank you.
Thank you Satish. మన వీక్షకులు.